Hello one and all, అందరికీ నమస్కారం అండి. మన మిద్దె తోటలో ఉన్న చక్కగా పండించుకుంటున్న ఆకుకూర మడులు చూద్దాము. ఈరోజు మన ఆకుకూర మడులతో పాటు నిమ్మకాయలను harvest చేసుకుంటూ మొక్కల పెంపు విధానంలో కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ తెలుపుతూ ఈ వీడియో అయితే కొనసాగుతుందండి. మ్యాక్సిమం అందరికీ కూడా మొక్కలంటే చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే ఎలా పెంచుకోవాలి, వాటికి కేర్ సరిగ్గా తీసుకోకపోతే మొక్కలు పాడైపోతాయి, చనిపోతాయి, టైం అంతా వేస్ట్ అవుతుందనే క్వశ్చన్ మార్క్స్ తోటి చిన్న చిన్ని మొక్కలు కూడా పెంచడానికి హెసిటేట్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మొక్కలు పెంచుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చాలా ముఖ్యమైన విషయాలైతే ఈరోజు షేర్ చేసుకోబోతున్నాం. చక్కగా మంచి harvest చూస్తూ మీరందరూ కూడా ఈ టిప్స్ అనేవి లెర్న్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Godly you are watching Chiluka Pachani Vanam YouTube channel. మీరు చూస్తున్న ఆకుకూర మడి వచ్చేసి సాకేశ్వర బచ్చలి ఆకుకూర మడి అండి. Tip number one, getting confidence on compost. Yeah, compost అనేది ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన విషయం. మనం ఏ మొక్కలు పెంచుకుంటున్నా అంటే పండ్ల మొక్కలు, కాయగూర మొక్కలు, ఆకుకూరలు, ఎక్సోటిక్ ఫ్రూట్స్, ఇలాంటి టైప్ ఆఫ్ ప్లాంట్స్ మనం పెంచుకుంటున్నా సరే టైం టు టైం పోషణ ఇవ్వడం అనేది ఖచ్చితమైన విషయం. అంటే వాటికి పోషణ ఎలా అందుతుంది? కంపోస్ట్ మనం చేసుకుని ఇస్తే టైం టు టైం వాటికి చక్కటి పోషణ అనేది అందుతుంది. అన్నిటికంటే బెస్ట్ విషయం ఏంటంటే మనం కిచెన్ వేస్ట్ మెటీరియల్ ఏదైతే వంటింటి వ్యర్థాలతో చేసే కంపోస్ట్ ఉంటుందో వాటిలో మొక్కలకి కావలసిన ఎలాంటి మొక్క అయినా సరే, ఏ టైప్ ఆఫ్ ప్లాంట్ అయినా సరే వాటికి కావలసిన పోషణ అనేది తీసుకుంటుంది వంటింటి వ్యర్థాల ద్వారా చేసిన కంపోస్ట్ ద్వారా. కాబట్టి అందరికీ కూడా కంపోస్ట్ చేసే విధానంపై హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటే మొక్కలు అనేవి చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు. కిచెన్ వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో వాటితోటి మనం కంపోస్ట్ చేస్తున్నప్పుడు ఒక బ్లాక్ లిక్విడ్ లాంటిది రిలీజ్ అవుతుందండి. బయోడిగ్రేడబుల్ మెటర్ నుంచి వచ్చే ఆ బ్లాక్ లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ మనం కలెక్ట్ చేసుకొని వన్ లీటర్కి ఒక టెన్ ఎంఎల్ లిక్విడ్ డైల్యూట్ చేసుకొని మొక్కలపై స్ప్రే చేసినా లేదా డైరెక్ట్ మొక్క మొదట్లో ఇచ్చినా కూడా చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. So tip number one, compost పైన అవగాహన తెచ్చుకొని కంపోస్ట్ చేయడం నేర్చుకోవాలి. Now tip number two, how to get rid of failure in making a compost.
కంపోస్ట్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. లైక్ చాలా రకాల పురుగులు పుట్టుకొస్తాయి, రకరకాల స్మెల్స్ వస్తూ ఉంటాయి మనం కంపోస్ట్లో యూస్ చేసిన కిచెన్ వ్యర్థాలని బట్టి. కాబట్టి ఇప్పుడు తెలుపబోయే విధంగా కంపోస్ట్ అనేది రెడీ చేసుకోండి. ఎలా అంటే మనం ఎలాంటి కిచెన్ వేస్ట్ మెటీరియల్ తీసుకున్నా సరే అవి ఖచ్చితంగా డ్రైగా ఉండాలి, తడి అనేది ఉండకూడదు. ఇన్ఫ్యాక్ట్ మనం మాయిశ్చర్ కంటెంట్ మనం ఇచ్చేటట్టు ఉండాలి. అంటే వంటింటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కలెక్ట్ చేసుకొని కంప్లీట్గా ఎండబెట్టిన తరువాత అప్పుడు కంపోస్ట్ బిన్ వరకు వెళ్ళాలి. అంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి వంకాయలు ఉన్నాయి. అవి కట్ చేసినప్పుడు లోపల తెల్లటి పురుగు చూస్తూ ఉంటాము. అలాగే చాలా రకాల వెజిటేబుల్కి పురుగులు అనేవి చూస్తూ ఉంటాము. అవి ఎలాగూ వంటకి పనికిరావు కాబట్టి కంపోస్ట్ బిన్లో డైరెక్ట్ వేసేసారు అనుకోండి, ఆ పురుగే పెద్దదై మ్యాగట్ ఫామ్ లాగా పెద్దగా అవి మనకి మొక్కల్ని పాడు చేసే ప్రమాదం ఉంది. అంటే కంపోస్ట్ కొంతమంది పూర్తిగా అవ్వకుండా సెమీ కంపోస్ట్నే తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి పనులు ఎప్పుడూ చెయ్యకూడదండి. ఎప్పుడూ కూడా ఎండ పెడితే ఆ పురుగు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా చనిపోతాయి. అప్పుడు వాటితోటి కంపోస్ట్ చేసుకొని బ్లాక్ సాయిల్ లాగా అవిన తర్వాత మనం ఒక గుప్పడు చొప్పున ప్రతి మొక్క దగ్గర ఇచ్చుకోవాలి. వన్స్ కంపోస్ట్ చేయడం పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత మనం ఇలాంటి పురుగులు పట్టిన కాయలన్నీ డైరెక్ట్గా కంపోస్ట్ బిన్లో వేసినప్పటికీ కంప్లీట్గా బ్లాక్ కాటన్ సాయిల్ లాగా మనకి అయిన తర్వాత ఇస్తారు. కాబట్టి నేర్చుకున్న తర్వాత అప్పుడు మనం కంపోస్ట్ బిన్లోకి డైరెక్ట్గా ఈ వంటింటి వ్యర్థాలన్నీ తీసుకువెళ్ళచ్చు. నేను చెప్పేది బిగినర్స్కి ఫస్ట్ వాళ్ళకి చిరాకు రాకుండా ఫెయిల్ అవ్వకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఏ మెటీరియల్ తీసుకున్నా సరే అది ఖచ్చితంగా ఎండిపోయినట్టు ఉంటే అప్పుడు మీకు పురుగులు రాకుండా, స్మెల్స్ రాకుండా, ఆడ్గా కాకుండా చక్కగా కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఒకటికి రెండు సార్లు మీరు చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీరే ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది అవగాహన వచ్చేస్తుంది. సో నా tip number three tip number three కూడా కంపోస్ట్లో భాగమేనండి. ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా కుండీ పెట్టుకున్నా, గ్రో బ్యాగ్లో మొక్క పెట్టుకున్నా, ఎట్లాగా మొక్క పెంచుకుంటున్నా సరే వంటింటి వ్యర్థాలని డైరెక్ట్గా తీసుకెళ్ళి మొక్క మధ్యలో వేసేస్తే దానికి అదే కంపోస్ట్ అయిపోతుంది కదా, మొక్కకు బలం వస్తుంది కదా అని అనుకుంటారు. కానీ కంపోస్ట్ చేసుకుని ఇవ్వడంలోని డైరెక్ట్గా మొక్కల దగ్గర పడేయడంలోని వేరియేషన్ చాలా ఉంటుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉల్లిపాయ ఉంది, అదేదో కొంచెం పాడైంది అనుకోండి, డైరెక్ట్గా మనం మొక్క మొదట్లో ఇచ్చేసాం. యాక్చువల్గా కంపోస్ట్ బిన్లో వేసి కంపోస్ట్ చేసుకున్న తర్వాత ఇచ్చిన దానికిను ఇలా డైరెక్ట్ ఇచ్చిన దానికి డిఫరెన్స్ ఏంటంటే, fruit ఫ్లైస్ అనేవి వచ్చేస్తాయి. మాగిన పళ్ళు, మాగిన vegetables, లోపల ఆల్రెడీ చిన్ని పురుగు ఉండొచ్చు అలాంటి కాయల్లో. అలాగ డైరెక్ట్గా ఇచ్చినప్పుడు ఏమవుతుంది అనుకుంటే పురుగులు పుట్టుకుని వస్తాయి. తర్వాత మనం పెట్టుకునే మొక్కల ప్లేస్ అనేది ఆడ్ స్మెల్తో నిండిపోతుంది. fruit ఫ్లైస్ వచ్చేసి ఆకుల మీద దోమకాట్లు అవి పడతాయి. ఆ విధంగా కూడా మొక్కలు పైకి చెడిపోతాయి. తర్వాత వేరు లోపల కూడా పురుగు వెళ్ళి తినేసే ప్రమాదం ఉంది. ఈ చిన్ని పురుగే పెద్ద పురుగు అయి మ్యాగట్స్ లాగా రెడీ అవ్వి వేరుకు పట్టేసి చంపేస్తాయండి మొక్కల్ని. కాబట్టి డైరెక్ట్గా ఎప్పుడూ కూడా మీరు మొక్కలకి ఇవ్వకూడదు. కుండీలో పెంచుకునే మొక్కలకైతే ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఇచ్చారు అనుకుంటే ఖచ్చితంగా స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసి ఒక వన్ డే డ్రై చేసిన తర్వాత ఎయిర్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఆ వంటింటి వ్యర్థాలని అప్పుడు మనం మొక్కల్లో పొడిగా వేసుకుంటే అది యూస్ఫుల్ అవుతుంది. సో టిప్ నెంబర్ త్రీ ఏంటంటే, ఎప్పుడు కూడా వంటింటి వ్యర్థాలను తడి తడిగా పెద్ద పెద్దగా ఉన్నప్పుడు డైరెక్ట్గా ఇచ్చేద్దు. అది మీ మొక్కలకి ప్రమాదం తెచ్చిపెట్టే అవకాశం ఎంతైనా ఉంది. నా టిప్ నెంబర్ ఫోర్, కంపోస్ట్ చేయడం ఎంత ప్రాక్టీస్ చేసినా కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు నీరసపడిపోకుండా మనం ఒక పని చేయొచ్చండి. అది చాలా సింపుల్గా మీ మొక్కలకి మంచి పౌష్టిక ఆహారాన్ని అందించడమే కాకుండా మీకు కూడా ఇంట్రెస్ట్ పెరిగేలాగా చేస్తుంది. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్లో కంపోస్ట్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఒక పని చేయండి. బియ్యం కడిగిన వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్, పప్పు కడిగిన వాటర్, తర్వాత కాయగూరలు కట్ చేసినప్పుడు మనం ఆనియన్ పీల్స్ అవి వేస్తాం కదండి, ఆ వాటర్, తర్వాత పెరుగు గిన్నెలు, పాలు గిన్నెలు కడుగుతున్నప్పుడు స్టార్టింగ్లో ఆ వాటర్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మనం ఒక బకెట్లో కలెక్ట్ చేసుకొని డైలీ మనం కిచెన్ వ్యర్థాలు అంటే బనానా పీల్స్ కానీ, ఆనియన్ పీల్స్ కానీ, vegetables కట్ చేసిన ఉంటాయి కదండి కొంచెం పాడైనవి అన్నట్టు, ఆ పీల్స్, ఎగ్ షెల్స్, టీ పెట్టుకున్న తర్వాత ఉన్న టీ డికాషన్ పౌడరు, లైక్ ఇట్లా ఏవైతే కిచెన్ వేస్టేజ్ ఉంటుందో ఆ వేస్టేజ్ అంతా కూడా ఈ వాటర్లో వేసేస్తాము. ఇక్కడ ఒక విషయం అండి, నేనైతే చెప్తాను, ఖచ్చితంగా fruits, vegetables, egg shells, tea decoction powder ఇట్లాంటివి మాత్రమే మీరు వాడడం మంచిది కంపోస్ట్కి. కొంతమంది ఫుడ్ మెటీరియల్ కూడా వేసేస్తూ ఉంటారు, అట్లాంటివి ఏం వద్దండి. స్టార్టింగ్ బిగినర్స్ చిన్న చిన్నగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ మనకి vegetables, ఫ్రూట్స్ ఇట్లాంటివి వేసుకోవడమే బెటర్. కుక్ చేసిన ఫుడ్ మెటీరియల్ అయితే కంపోస్ట్ చాలామంది చేస్తారు, కానీ నేనైతే నో అని చెప్తానండి. ఇలాంటి వాటర్ ఏదైతే మనం కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో అందులో ఈ పీల్స్ అన్నీ కూడా వేస్తాము. మూడు రోజులు గడిచిన తరువాత ఆ లిక్విడ్ తర్వాత అందులో వేసిన ఈ కిచెన్ వేస్ట్ మెటీరియల్ అన్నీ కలిపి ఫుల్ కాన్సన్ట్రేటెడ్గా ఒక ద్రావణం అయితే మనకి రెడీ అవుతుందండి. అది మొక్కలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ కాన్సన్ట్రేటెడ్ వాటర్ ఏదైతే ఉందో, ఈ ఫెర్టిలైజర్ రెడీ చేసుకున్నది ఏదైతే ఉందో దానికి ఒకటికి పదింతలు, అంటే మీరు ఒక బకెట్తో మీరు చేసుకుని ఉండుంటే దానికి పది బకెట్ల వాటర్ యాడ్ అవుతుందన్నమాట. సో ఆ విధంగా మీరు డైల్యూట్ చేసుకొని మొక్కల్లో ఇచ్చుకోవచ్చు. ఈ త్రీ డేస్లోని మీరు ఇచ్చిన vegetables లో ఏమన్నా పురుగు పుట్టడం అట్లాంటిది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఆ బకెట్లో వేప ఆకులు వేయండి. ఆ వేప చేదుకి కూడా మీకు ఒక మంచి పెస్టిసైడ్ లాగా కూడా ఈ ఫెర్టిలైజర్ అనేది రెడీ అవుతుంది. తర్వాత ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో అది సాయిల్ డికంపోజ్ అవ్వి మంచిగా బ్రేక్ డౌన్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. మొక్కల్లో మనం ఇచ్చినప్పుడు గుడ్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. మొక్కలు వేర్లు బలోపేతంగా మారి మొక్క అనేది దృఢంగా ఉంటుందండి. తరువాత ఇప్పుడు ఏదైతే మనం ఫిల్టర్ చేసిన తర్వాత మనకి ఈ మెటీరియల్ సాలిడ్ మెటీరియల్ మిగులుతుందో దాన్ని ఏం చేయాలి అనుకుంటే ఇప్పుడు కూడా మళ్ళీ మనం డైరెక్ట్ మొక్కల్లో ఇవ్వద్దు. ఒక గ్రో బ్యాగ్ కానీ ఒక కుండీ కానీ పెట్టుకోండి. అడుగున ఇసుక వేసుకొని, ఇసుక వేసుకున్న తర్వాత దానిపైన ఎండుటాకులు అట్లాంటివి వేసుకున్న తర్వాత అవి బ్రౌన్స్ మాట, ఎక్కువ కార్బన్ రిచ్ ఉంటాయి. సో ఎండిపోయిన ఆకుల్ని వేస్తాము. దానిపైన ఇప్పుడు మనం ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత లిక్విడ్ అంతా తీసుకున్న తర్వాత మిగిలిన ఈ సాలిడ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ సాలిడ్ మెటీరియల్ అంతా కూడా ఆ ఎండిటాకుల్లో వేసేస్తాము. అంటే ఒక కుండీ అనేది మనం విడిగా పెట్టుకుంటామండి. అప్పుడు ఇవి వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ఒక మట్టి కానీ ఒక ఎండుటాకులు కానీ కప్పేస్తే అది సైడ్ నుంచి మీకు కంపోస్ట్ అవుతూ ఉంటుంది. అందులో పురుగు కూడా ఎక్కువ ఉండదు. ఇది మనకి డ్రై లీవ్స్ కంపోస్ట్ కింద కూడా యూజ్ అవుతుందండి. డ్రై లీవ్స్ అనేవి వేసుకోవడం చేత కార్బన్ రిచ్ అండ్ తర్వాత మనం ఆల్రెడీ కొన్ని వెజిటేబుల్ పీల్స్ అనేవి వేస్తున్నాం కాబట్టి అవి ఇవన్నీ కలిపి మనకి ఇంకొక మంచి కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. స్మెల్స్ లేకుండా, ఎట్లాంటి పురుగులు అవి రాకుండా అన్నమాట. నా టిప్ నెంబర్ ఫైవ్, సో చిన్న చిన్నగా మొక్కలు పెంచుకోవడం స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు కంపోస్ట్లో ఫెయిల్ అయితే ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసుకునైనా సరే హ్యాపీగా మొక్కలు పెంచుకోవచ్చండి. సేమ్ రిజల్ట్స్ అయితే మనం చూస్తాము. ఏదేమైనా సరే మన మెయిన్ మోటో ఏంటి, మన ఇంట్లోనే మొక్కలు పెట్టుకోవాలి, చక్కగా మన చేత్తో మనమే మంచి మంచి harvest అనేవి తీసుకోవాలి. దానికి టైం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి అండి. టిప్ నెంబర్ ఫైవ్లో టైం మేనేజ్మెంట్ కవర్ అవుతుంది అండి. ఖచ్చితంగా half an hour to one hour మన మొక్కల్లో మనం టైం స్పెండ్ చేస్తే మన మొక్కలు ఏ స్టేజ్లో ఉన్నాయో మనకి తెలుస్తుంది. వాటికి ఎలాంటి పెస్ట్లు అటాక్ అయినా, లేదు అనుకుంటే మొక్క సడన్ సడన్గా వాలిపోతుంది అనుకుంటే వాటి యొక్క రూట్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది అన్న, ఈ విధంగా చాలా రకాలుగా మనం డైలీ స్పెండ్ చేసి మొక్కల్ని చూడడం ద్వారా మనకి అవగాహన పెరిగి మొక్కల్లో ఉండే చీడపీడని మన చేత్తో మనమే తీసి పడేయచ్చు. పేనుబంక, తెల్ల నల్లి, గొంగళి పురుగులు, ఆకు ముడతలు, లీఫ్ మైనర్స్, ఇలాగా చాలా రకాల పెస్ట్లు, డిసీజెస్ మొక్కలకి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మనం చేత్తో హ్యాపీగా క్లీన్ చేసేయచ్చండి. కాబట్టి టిప్ నెంబర్ ఫైవ్లో నేను చెప్పిన టైం మెయింటెనెన్స్ అనేది very important point to consider. ఎందుకంటే మనం టైం స్పెండ్ చేస్తేనే మొక్కలు హెల్తీగా గ్రో అవుతాయి. మన చేత్తో మనమే వాటన్నిటిని తీసి పడేస్తాం కాబట్టి. అంతేకాకుండా మన హెల్త్కి కూడా మెంటల్లీ అండ్ ఫిజికల్లీ కూడా మనం కూడా ఫిట్గా ఉంటాము. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ టు కన్సిడర్ అండి. Now tip number six. Tip number six covers type of plants and kind of maintenance we need. అంటే పండ్ల మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు, తర్వాత పూల మొక్కలు. చాలామంది పూల మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. వాళ్ళ కోసమే ఈ టిప్ అండి. మీరు ఎలాంటి ఫ్లవర్స్ పెంచుకుంటున్నా సరే ఫ్లవర్స్కి ఫోటోసింథసిస్ ప్రాసెస్ ప్రాపర్గా ఉండాలి అంటే సన్లైట్ అనేది మీకు ఖచ్చితంగా కూడా బాగా ఉండాలండి. కాబట్టి ఫ్లవర్ ప్లాంట్స్కి ఎక్కువ ఎండ ఉండాలి కాబట్టి షేడెడ్ ఏరియాస్లో కాకుండా డైరెక్ట్ సన్లైట్ ఉండే విధంగా మీరు ఈ పూల మొక్కలు అనేవి పెట్టుకోవాలండి. రంగు రంగుల పూలు ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి. అలాంటి ఆకర్షణీయమైన పువ్వులకి ఎండ అనేది ఖచ్చితంగా ప్రాపర్గా రావాలన్నమాట. అందుకోసమనే ఎప్పుడైనా సరే ఫ్లవర్ ప్లాంట్స్ ప్రిఫర్ చేసుకునే వాళ్ళు డైరెక్ట్ సన్లైట్ ఉండేటట్టు చూసుకోండి. టిప్ నెంబర్ సెవెన్, కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు పెంచుకునే వాళ్ళకి పూల మొక్కలు పెంచడం తప్పనిసరి. ఎందుకంటే బీస్ని అట్రాక్ట్ చేసి పాలినేషన్కి ఉపయోగపడతాయి కాబట్టి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.